ఇది మనం బయట ఇస్తే ఇస్త్రీ బట్టలు ఇది త్రీ హండ్రెడ్ అవుతాయి. అదే నేను ఇంట్లో అయితే ఖాళీగా ఉన్న టైం అయితే ఇట్లా అయితే మా హస్బెండ్ షర్ట్స్ అయితే ఇస్త్రీ అయితే చేశాను. ఎలా చేశాను ఈ వీడియోలో అయితే చూడండి. అదే నెలకు ఒకసారి మనం బయట ఇస్తే six hundred four seven hundred అలా ఉంటానే ఉంటాయి కదా. ఆ ఖర్చు కూడా లేకుండా మన ఇంట్లోనే సొంతగా కొద్ది టైం అలా దొరికితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్సే. ఇన్ని ఏ పనైనా మనం ఫస్ట్లో ఏ పని రాదు, చేస్తూ ఉంటేనే వచ్చింది. నాకు ఇంత ముందులో ఇస్త్రీ చేయటం అసలు రాదు. ఏదైనా కొద్ది చేస్తా చేస్తూ ఉంటేనే కదా వచ్చేది. ఇట్లా మన ఇంట్లోనే ఇట్లా చేసుకుంటూ ఉంటే మనకు అనేది మనీ సేవ్ అయిద్ది. ఇట్లా ఏముందిలేని బయట ఇస్తే మినిమం ఫైవ్ హండ్రెడ్ లేనిది ఇస్త్రీ బట్టలు అనేది చేయరు కదా. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు ఇస్త్రీ అయితే. నేను కూడా నాకు నచ్చినట్టు అయితే ఇట్లా నీట్గా అయితే అన్ని షర్ట్స్ షర్ట్స్ ప్యాంట్లు అన్నీ అయితే చేశాను. ఈ వీడియో మీకు కూడా నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Bye bye.